ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. మహాకవి వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్రామాయణము అనే మహాకావ్యం నుంచి బాలకాండం నుంచి పదిహేనవ సర్గం మనము చదువుకునే పారాయణం చేసుకుందాము. ఇందులో అంశం ఏంటంటే రావణ సంహారానికి దేవతలు మహావిష్ణువుని ప్రార్థించడం. కిందటి పారాయణలో మనము ఋష్యశృంగ ముని యొక్క మహర్షి యొక్క ఆధ్వర్యంలోని దశరథ మహారాజు పుత్రకామేష్టి యా యాగము అశ్వమేధ యాగాన్ని ఎలా చేశాడు అన్నది మనము తెలుసుకున్నాము. ఈరోజు పారాయణలో మనము రావణ సంహారాన్ని చేయడానికి దేవతలందరూ కూడా మహావిష్ణువుని ప్రార్థించారు. దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజ్ఞావంతుడు, అధర్వణాది వేదాల యందు పండితుడును అయిన ఋష్యశృంగ మహర్షి దశరథునకు మాట ఇచ్చిన పిమ్మట తన భావి కార్యమును గూర్చి ఒక్క క్షణం ఆలోచించాడు. పిదప కర్తవ్యం స్ఫురించగా ఆయన మహారాజునకు ఈ విధంగా సమాధానం ఇచ్చాడు. ఓ రాజా, నీకు పుత్రులు కలగడానికి అథర్వ శిరస్ శిరస్సు అను వేదభాగమునందు పేర్కొనబడిన మంత్రా మంత్రాలతో విద్యుక్తంగా పుత్రకామేష్టి క్రతువును నిర్వహిస్తాను. అనంతరం ఆ ఋషి పుత్రకామేష్టి యాగాన్ని ప్రారంభించాడు. మహా తేజశాలి వేదమంత్రాలను పఠిస్తూ అగ్నికి ఆహుతులను సమర్పించాడు. పిమ్మట బ్రహ్మాది దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు తమ తమ హావిభాగాలను గైకొనడానికి, గ్రహించడానికి యథాక్రమంగా యజ్ఞశాల యందు ప్రత్యక్షమయ్యారు. దేవతలందరూ క్రమంగా సదస్సును సదస్సునకు చేరి సృష్టికర్త అయిన బ్రహ్మదేవునితో ఈ విధంగా విన్నవించుకున్నారు. ఓ దేవా, నీవు అనుగ్రహించిన వరప్రభావాన్ని వరప్రభావమున అంటే ఆ వరప్రభావం ఫలితంగా రావణుడు అనే రాక్షసుడు తన పరాక్రమాలతో మమ్మల్ని చిత్రహింసల పాలు చేస్తున్నాడు. అతనిని అదుపు చెయ్యడానికి మేము అశక్తులమవుతున్నాం. హే భగవాన్, పూర్వము అతని తపస్సుకు మెచ్చి నువ్వు ఆయనకు వరాన్ని ప్రసాదించావు. దానిని గౌరవిస్తూ అతడు చేస్తున్నటువంటి దుండగాలను అన్నింటినీ మేము ఓర్చుకున్నాము. ఆ దుర్మార్గుడు వరగర్వంతో ముల్లోకాలను బాధిస్తున్నాడు. ఉన్నతులైన దిక్పాలకులందరినీ ద్వేషిస్తున్నాడు. స్వర్గాధిపతి అయిన ఇంద్రుని సైతము రాజభ్రష్టుని గావింప చూస్తున్నాడు. అతడు వరగర్వితుడై కన్నెమెన్ను కానక ఎదురులేని వాడే ఋషులను, యక్షులను, గంధర్వులను, అసురులను అసురులను అదేవిధంగా బ్రాహ్మణులను కూడా మిక్కిలి హింసిస్తున్నాడు.
రావణుడు క్రీడాపర్వతమున విహరించినప్పుడు అతనికి భయపడి సూర్యుడు తన కిరణముల యొక్క వేడిని కూడా తగ్గిస్తూ తగ్గించుకుంటున్నాడు. వాయువు కూడా భయంతో అతనికి సమీపంగా తీవ్రంగా వీచటం లేదు. ఉవ్వెత్తు తరంగాలతో ఉండు సముద్రుడు అతనికి భయపడి చలించడం లేదు. ఓ మహాత్మా, భయంకరాకారుడైన ఆ రాక్షసునకు భీతిల్లి మేము గడగడలాడుతున్నాం. కావున వానిని హతమనర్చు ఉపాయాన్ని మీరే ఆలోచించండి అని అడిగారు దేవతలు. దేవతలు తనని ఈ విధంగా ప్రార్థిస్తున్న ప్రార్థించగా బ్రహ్మదేవుడు కొంచెంసేపు ఆలోచించి వాళ్ళతో అన్నాడు, భళ, ఈ దుర్మార్గుని చంపు ఉపాయం స్ఫురించింది. గంధర్వుల చేత, యక్షుల చేత, దేవతల చేత, దానవుల చేత, రాక్షసుల చేత నాకు చావు లేకుండానట్లు వరమిమ్ము అని రావణుడు అర్థించాడు. నేను అట్లే అని అన్నాను. ఆ ఆ రావణుడు వరం కోరుకునే సమయంలో మనుషుల్ని ఎడ కానీ వానికి గల చులకన భావం వల్ల వారి వల్ల చావు లేకుండా అడగలేదు. కావున మానవుని చేతిలోనే అతనికి మరణం సంభవిస్తుంది, ఇతర ఇతరుల వలన మరణం సంభవించదు అని చెప్పేసి చెప్పాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మ పలికిన ప్రీతికరమైన పలుకులను విని దేవతలు మహర్షులు అందరూ కూడా ఆనందంతో పొంగిపోయారు. ఇంతలో జగన్నాథుడైన శ్రీ మహావిష్ణువు శంఖచక్రగదాసార పాణి అయి పీతాంబరధారి ధారి అయి దివ్య తేజస్సుతో విరాజిల్లుతూ యజ్ఞశాలకి అరుదించాడు. అంతటా మహావిష్ణువు బ్రహ్మతో కూడి అతడు ఉప ఉపస్థితుడయ్యాడు. పిమ్మట దేవతలందరూ దేవదేవుని స్తుతించి సాగిలబడి మొక్కు మొక్కి ఇట్లు ప్రార్థించారు. ఓ శ్రీ మహావిష్ణు, లోక కళ్యాణ కాంక్షతో నిన్ను మేము ఇట్లు వేడుకుంటున్నాము. అయోధ్యాపతి అయిన దశరథ మహారాజు సర్వసమర్థుడు, ధర్మజ్ఞుడు, ఉదార స్వభావం కలవాడు, మహర్షితో సమానమైన తేజస్సు కలవాడు. అతనికి ముగ్గురు భార్యలను దక్షకన్యలైన హ్రీ, శ్రీ, కీర్తి అను వారితో సమానులు. వారికి నాలుగవ రూపంలో పుత్రుడు కమ్ము, నాలుగు రూపాలలో పుత్రుడివి కమ్ము అని రావణుడి యొక్క వరప్రభావమున లోకకంటకుడయ్యాడు. అతనిని దేవతలు ఎవ్వరూ చంపలేరు. నీవు మానవుడుగా అవతరించి యుద్ధమున అతన్ని హతమార్చము. రాక్షసుడైన ఆ మూర్ఖ రావణుడు పరాక్రమ గర్వంతో దేవతలను, గంధర్వులను, సిద్ధులను, మునీశ్వరులను యుక్తాయుక్త విచక్షణ లేకుండా బాధిస్తున్నాడు. ఆ క్రూరుడు ఋషులను అదే అట్లే అదేవిధంగా నందనవనమున విహరిస్తున్న గంధర్వులను అప్సరసులను కూడా హింసిస్తున్నాడు. సిద్ధ గంధర్వ యక్షులను మేమును మునులతో కూడిన ఆ క్రూర రావణుని యొక్క సంహాసనం సంహారం కొరకై ఇతడికి వచ్చి మిమ్మల్ని శరణు కోరుతున్నాము. ఓ శత్రుభయంకరా, ఓ శ్రీ మహావిష్ణు, మా అందరికీ నువ్వే దిక్కు. కానీ దేవతలకు శత్రువైన రాక్షసులను వధించడానికి మానవుడవై అవతరించడానికి సంకల్పించుము. బ్రహ్మాది దేవతలు ఇట్లు ప్రార్థింపగా సకల లోకారాధ్యుడు దేవదేవుడు అయిన శ్రీ మహావిష్ణువు తనను శరణుజొచ్చిన ఆ బ్రహ్మాది దేవతలందరితో ఈ విధంగా చెప్పాడు. భయమును వీడండి, మీకు భద్రత చేకూరుతుంది. క్రూరుడు దుర్మ దుర్ దురాత్ముడు దేవర్షులను బాధిస్తు బాధించుచున్న వాడు అయిన రావణుని అతని పుత్రులను పౌత్రులను అమాత్యులను బంధువులను మిత్రులను జ్ఞాతులను అందరినీ లోకహితార్థమై యుద్ధమున హతమార్చెదను. పిమ్మట పదకొండు వేల సంవత్సరముల కాలము మానవలోకమున నివసించి ఈ భూమండలమున పరిపాలించెదను. ఇట్లు అని సకల ప్రాణులకు ఆధారమైన దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు దేవతలకు వరమును అనుగ్రహించి మానవలోకమున తాను అవతరింపదగు స్థానాన్ని గూర్చి ఆలోచించాడు. పిమ్మట రాజీవలోచనుడు తాను దశరథ మహారాజునకు నాలుగు నలుగురు పుత్రుల రూప రూపం నాలుగు రూపములలో పుత్రులుగా జన్మించడానికి సంకల్పించాడు. బ్రహ్మ రుద్రాది దేవతలు ఋషులు గంధర్వులు అప్సరసులు దివ్యస్థుతులతో ఆ శ్రీ మహావిష్ణువుని స్తుతించారు. ఆ రావణుడు సహజంగానే గర్వితుడు, వరప్రభావం చేత కన్ను మిన్ను కనక ఉన్నవాడు, ధర్మవిరుద్ధంగా ప్రతాపాన్ని చూపువాడు, దేవేంద్ర దేవేంద్రునకు శత్రులోకములను బాధించువాడు, సత్పురుషులను మునులను హింసించువాడు, తాపసులకు భయంకరుడు. అట్టి దుష్టుని సంహరింపుము. క్రూర రాక్షసుడైన ఆ రావణుని అతని బంధుమిత్రులను సైన్యములను పరివారములను తుదముట్టించి ఆర్తుల వేతనను బాపుము. పిదప ఓ దేవా, మా బోటి వారికి అందరానిదియు రాగద్వేషాలకు తావులేనిదియు అయిన వైకుంఠమునకు చేరుము అని దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువును ప్రార్థించారన్నమాట, రావణుని సంహరించండి అని. దానికి శ్రీ మహావిష్ణువు తథాస్తు అని పలికాడు. నెక్స్ట్ వచ్చే సర్గలోని యజ్ఞఫలం ఎలా అందింది అనే దాని గురించి మనము చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. జై శ్రీరామ్.